అందరికీ నమస్తే అండి. నేను భాను మేకల. తమ్నేల్లో పారిపోయిన పిల్లబచ్చ youtuber akshayraj అని పెట్టా కదా. ఈరోజు వాడి మీద వీడియో చేయాల్సిన కారణం ఎందుకు వచ్చింది అంటే జాగ్రత్తగా వినండి మిత్రులారా. ఈరోజు ఈ రోజుల్లో ప్రతి పనికి మాలిన వెధవ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టేసుకొని వాడేదో లేకపోతే వాళ్ళేదో దేశాన్ని ఉద్ధరిస్తున్నట్టు, లేదంటే ఈ రాష్ట్రాలను ఉద్ధరిస్తున్నట్టు, లేదంటే ఈ రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకు ఏదైనా ఇబ్బందులు కలిగితే ఆ ఇబ్బందులు ఏదో తీరుస్తున్నట్టుగా కొంతమంది పోరంబోకులు ఒక పనికి మాలిన యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఈ కోవలో ఈ akshayraj అనే పిల్లోడు పిల్లోడు చాలా పిల్లోడు, వాడికి నేను గతంలో కూడా వీడియోలు చేసి వాడి యొక్క పరిస్థితి ఏంటనేది కూడా చెప్పాను నేను. అయినా వీడి పద్ధతి మారట్లా. ఎందుకు మారట్లేదంటే వీడికిలాగా మనం చిల్లర వేషాలు వేయం, చిల్లర వీడియోలు చేయం. మనం అన్నీ సొసైటీలో జరుగుతున్న జరిగిపోయిన విషయాల గురించి మాట్లాడుతున్నాము. ప్రజల వద్దకు నేరుగా కొన్నిసార్లు వెళ్ళి కూడా వాళ్ళ గళాన్ని ప్రభుత్వాలకి వినిపించే పనులు మేము చేస్తున్నాం. ఈ తమ్నేల్లో రావణన్న ఫోటో కూడా పెట్టాను నేను. రావణన్న ఫోటో కూడా ఎందుకు పెట్టానంటే రావణన్న మీద ప్రశ్న ఛానల్ రావణన్న మీద ఈ పిల్లోడు వీడియోలు చేస్తున్నాడండి. రావణన్న మీద ఈ పిల్లోడు వీడియోలు చేస్తున్నాడు. అంటే రావణన్న బొమ్మ వేస్తే వ్యూస్ వస్తాయి కదా, రావణన్న మంచి ట్రెండింగ్లో ఉన్నాడు, కొంచెం గట్టి క్యాండిడేట్ కదా, రావణన్న బొమ్మ వేసి రావణన్న మీద వీడియోలు చేస్తూ ఉన్నాడు. వాడికి నేను, ఒరే బాబు ఒకటి చెప్తున్నా విను, నీ మీద గతంలో వీడియో చేసి ఒక challange చేశా. కైకలూరు విషయంలో మాలలపైన కొంతమంది కాపులు దాడులు చేస్తే నువ్వు ఎలా వక్రీకరించావో దళిత కులాలని, నీ మీద అక్కడ కంప్లైంట్ ఇచ్చి ఆ కైకలూరు పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి లోకల్ దళిత లీడర్సు కంప్లైంట్ ఇవ్వగానే అక్కడ నుంచి పోలీసు వాళ్ళు నీకు ఫోన్ చేయగానే నువ్వు ఏం మాట్లాడావో మాకు తెలుసు, నువ్వు ఎలా సమాధానం చెప్పావో మాకు తెలుసు, నీకెందుకురా, నీకెందుకు పిరికోడివి, పిరికి వెదవ్వి, నీకెందుకురా చెప్పు. నేను ప్రశ్న ఛానల్ రావణన్న మీద వీడియోలు చేస్తే రావణన్న స్పందిస్తాడేమో అని నువ్వు అనుకుంటున్నావు. రావణన్న స్పందించడు. ఎందుకో తెలుసా? రావణన్న నీ విషయంలో అసలు నీ వీడియోలు చూస్తున్నాడో లేదో కూడా నాకు తెలియదు. చూడాల్సిన అంత స్థాయి వ్యక్తివి కాదు నువ్వు, చూడ్డు ఆయన నాకు తెలిసి. మేము చూస్తాం కాబట్టి ఎవడెవడు ఏం చేస్తున్నాడో పనికి మాలిన వాళ్ళు చూస్తాం కాబట్టి మేము వీడియోలు చేస్తున్నాం. రావణన్నను టార్గెట్ చేస్తే నీకు వ్యూస్ వస్తాయి, ఓకే. ఆ రావణన్న మీద రావణన్న బొమ్మతో నీకు వీడియోలు వస్తాయి కదా, ఒక ముప్పై వేలు నలభై వేలు వ్యూస్ వస్తున్నాయి. ఆ నలభై వేల మీద నీకు ముష్టి ముష్టి ఒక నాలుగు వేలు ఐదు వేలు వస్తున్నాయిగా, బ్రతుకు. కానీ నువ్వు రావణన్న ఫోటోలు వేసి వీడియోలు చేసినంత మాత్రాన ఆయన ఊడేది ఏం లేదు. అండ్ నీకు ఇంకోటి చెప్తున్నాను రై పిల్లోడా, రావణన్న మీద వీడియోలు చేసినంత మాత్రాన రావణన్న స్పందించడు, మేము వీడియోలు చేస్తున్నాం అని అనుకుంటే మేము ముందుకు వస్తాం, అవసరమైతే గ్రౌండ్ రియాలిటీలోకి వస్తాం, నీ బొక్కలు కూడా ఇరగొడతాం, గుర్తుపెట్టుకో.
మిత్రులారా గమనించండి, ప్రతి పనికి మాలినోడు యూట్యూబ్ పెట్టేసేసుకుని వీడు దేశాలని రాష్ట్రాలను ఉద్దేశించిన ఒక్కడో కనీసం ఇప్పుడు నేనున్నానండి, పోను నువ్వేం ఉద్ధరించావురా బాబు అని మీరు కామెంట్ చేయొచ్చు, లేదంటే అనుకోవచ్చు కదా. నేను ఏం ఉద్ధరించానో నేను చెప్తున్నా వినండి. కైకలూరు విషయంలో మాలలపైన దాడులు చేస్తే కంటిన్యూస్లో కంటిన్యూస్లీ నాలుగైదు రోజులు నేను కంటిన్యూస్లీ వీడియోలు చేసి అక్కడ ప్రజలతో మాట్లాడి వాళ్ళకి భరోసాలు ఇచ్చి ఎలా అయినా సరే వాడు అరెస్ట్ అయ్యే విధంగా అవతల ఎవరైతే దాడి చేశారో వాడు అరెస్ట్ అయ్యే దాంట్లో మనం వీడియోలు చేసాం, మనం చైతన్యం చేసాం. మాదిగల పైన ప్రకాశం జిల్లాలో దాడులు చేస్తే నేరుగా బాధితుల దగ్గరికి వెళ్ళి పలకరించాం పలకరించాం. ఎవడైనా పేదవాడు ఆర్థికంగా హెల్ప్ కావాలి అంటే వాడికి నా తరపు నుంచి దాతల ద్వారా నేను చేయాల్సిన కార్యక్రమాలు చేస్తున్నాను, అన్నదానాలు చేస్తున్నాను, పేదవాడు ఆకలి తీరుస్తున్నాను నా వంతు నేను. చాలవా నువ్వేం చేసావురా దేశాన్ని ఉద్ధరించడానికి అంటే చాలవా ఈ జాలవా? ఎక్కడైనా బాధితులు వాళ్ళు ప్రాబ్లంలో ఉన్నారంటే గొంతు వినిపిస్తున్నాం, వాళ్ళ తరపున మాట్లాడుతున్నాం. ఇకపోతే రావణన్న విషయానికి వస్తారంట. కైకలూరు విషయంలో గ్రౌండ్ గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళాడు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళాడు, అమరావతి స్టీల్ ప్లాంట్ గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళాడు, కందుకూరు ఇష్యూ జరిగితే గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళాడు, బండ్లమూడిలో మాదిగలపైన దాడులు జరిగితే గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళాడు, సుగాలి ప్రీతి తల్లిని ఆవిడ ఆవిడ దగ్గరికి వెళ్ళిపోయి ఆవిడ బాధని ప్రజలకి ప్రభుత్వాలకి వినిపించాడు. ఇంకా ఎక్కడ ఆయన వెళ్ళలేదు, ఏం చేయలేదు ఆయన ఈ ప్రజల కోసం? ప్రజల కోసం ఏం చేయలేదండి, ఏం చేయలేదు చెప్పండి. ప్రతి పనికి మనల్ని దాదాపుగా ప్రశ్న ఛానల్ని దెబ్బతీయటానికి, ప్రశ్న ఛానల్ రావణన్నయమైన రావణన్న దెబ్బతీయటానికి హైదరాబాదు వేదికగా ఇరవై యూట్యూబ్ ఛానళ్ళు పనిచేస్తున్నాయండి. ఇరవై యూట్యూబ్ ఛానల్స్ చూసుకోండి మరి. ఇరవై యూట్యూబ్ ఛానల్స్ కలిసి ఏకదాటిగా రావణన్న మీద వీడియోలు చేస్తూ ఆయన దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తున్నారంటే అర్థం చేసుకోండి రావణన్న ఎలాంటి వ్యక్తి, ఎంత దమ్మున్నోడు, ఆయన వీడియోస్లో ప్రజలు ఎంత అట్రాక్ట్ అవుతున్నారు, ఎన్ని వాస్తవాలు ప్రజలకి బయటకి ప్రభుత్వాలకి తెలియజేస్తున్నాడు అనేది చూసుకోండి, మీరే అర్థం చేసుకోండి. ఇరవై యూట్యూబ్ ఛానల్స్ రావణన్న మీద పనిచేస్తున్నాయంటే మీరు అర్థం చేసుకోండి. ఇకపోతే ఈ పిల్లోడు, ఈ akshayraj అనే పిల్లోడు, వీడికి నేను సవాల్ సవాల్ చేశా. ఒరే బాబు గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్దాం దా, కైకలూరులో నువ్వు వక్రీకరించి చెప్పావు, లేనిపోయిన ఉన్నట్టు ఉన్నవి లేనట్టు దళిత కులాలపైన చిన్న చూపు చూసి నువ్వు వీడియోలు చేసావు, నీకు దమ్ముంటే గ్రౌండ్ రిపోర్ట్లోకి వెళ్దాం దా, నేను తీసుకుని వెళ్తా అని చెప్పంటే వాడు ఇంతవరకు పారిపోయాడు. అసలు వాడి అడ్రస్ లేదు, ఏం లేదు, అసలు ఏం మళ్ళీ వీడియోలు కూడా ఏం మాట్లాడాల ఇంకా. నీకెందుకు అబ్బాయి, నువ్వు పిల్లోడివి, నువ్వు ఇప్పుడిప్పుడే ఫీల్డ్లోకి వచ్చావు, ఇప్పుడిప్పుడే ఓనమాలు నేర్చుకుంటున్నావు, నువ్వు ఎక్కడో నీ స్టూడియోలోనో నేను ఇంట్లో కూర్చొని వీడియోలు చేయడం తప్ప నువ్వు గ్రౌండ్ రియాలిటీకి రావు. నువ్వు పక్కా హిందుత్వవాదివి, నువ్వు బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళ దాంట్లో నువ్వు ఉంటావని మాకు అందరికీ తెలుసు. మేము బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలకు మేము పూర్తిగా వ్యతిరేకం. మీ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళతో ఎవరెవరైతే మమేకమై ఎవరెవరైతే వీడియోలు చేస్తారో వాళ్ళ మీద మేము వీడియోలు చేస్తాం, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే బీజేపీ రాష్ట్రాలకి చాలా డ్యామేజీ, బీజేపీ బీజేపీ వల్ల ఈ దేశం నాశనం అవుతుంది, బీజేపీ సిద్ధాంతాలు ఈ రాష్ట్రాల ప్రజలకి మంచిది కాదు. కాబట్టి నువ్వు అందులో వాడివే కాబట్టి నువ్వు తెలంగాణ వేదికలో నువ్వు ఎవరెవరితో మాట్లాడతావో, ఎవరెవరితో టచ్లో ఉంటావు, నీ వీడియోలు, నీ వ్యవహారం, నీ కథ, నీ వయస్సు, నీ పిల్లోడితనం, నీ పిల్ల చేష్టలు అన్నీ తెలుసమ్మా మాకు. అర్థమైందా? కాబట్టి నేను మళ్ళీ సవాల్ చేస్తా, నువ్వు యూట్యూబ్లో కూర్చొని వీడియోలు చేయటం కాదు, యూట్యూబ్లో కూర్చొని వీడియోలు చేయటం కాదు, ప్రజలు ఎక్కడైనా సమస్యల్లో ఉంటే ఆ ప్రజల వద్దకు తేలి వాళ్ళ వాణిని వినిపించు, వాళ్ళ బాణిని వినిపించు, వాళ్ళ సమస్యని వినిపించు నీ ఛానల్ ద్వారా. ఈ రాష్ట్రాల్లో రేపులు జరుగుతున్నాయి, డ్రగ్స్ హైదరాబాద్లో డ్రగ్స్ జరుగుతున్నాయి. నీకు అంతగా ఓపికంటే పిల్లోడా akshayraj, నిన్నే, నీకు అంతగా ఓపికంటే తెలంగాణలో చాలామంది మగవాళ్ళు, మగపిల్లలు, ఈ పాతిక సంవత్సరాలు కలిగినటువంటి మగపిల్లలు ట్రాన్స్జెండర్లు హిజ్రాలుగా మారుతున్నారు. ఎందుకు మారుతున్నారో తెలుసా? నాకు తెలుసు, నాకు తెలుసు. కానీ నీకు అవకాశం ఇస్తున్నా, పరిశోధన చెయ్యి, ఎంక్వైరీ చేయి, స్టింగ్ ఆపరేషన్ చెయ్యి. ఎందుకు మగపిల్లలు పాతికేళ్ళు ఉన్న వాళ్ళు ట్రాన్స్జెండర్లుగా ఎందుకు మారుతున్నారు? హైదరాబాద్లో ఆ అడ్డా ఎక్కడ, ఏ అడ్డా వేదికగా ఈ ట్రాన్స్జెండర్లుగా మారుతున్నారు మగపిల్లలు? ఎంక్వైరీలు చేయి, ఇలా స్టింగ్ ఆపరేషన్ చేయి. అలా పనికొచ్చే విషయాలు చేయరా తమ్ముడు. పనికొచ్చే విషయాలు, ఈ సమాజానికి మేలు కలిగించే విషయాలు, ఈ సమాజ ప్రజలకి, ఈ రాష్ట్రాల ప్రజలకు ఉపయోగకరమైనటువంటి వీడియోలు చేయి. వ్యూస్ కోసం పనిచేయొద్దు, వ్యూస్ కోసం పనిచేయొద్దు, ఓకేనా? మన వీడియోలు నచ్చితే, మన మనం చేసే సమాజానికి మనం మంచి చెప్తున్నామని నచ్చితే ఆటోమేటిక్గా ప్రజలే డబ్బులు ఇస్తారు. నువ్వు ప్రతి వీడియో వ్యూస్ కోసం అడ్డమైన గడ్డి తినొద్దు. నువ్వు గడ్డి తింటున్నావని చెప్తున్నాను నీకు. నా వీడియోలు పది మంది చూసినా చాలు, ఐదుగురు చూసినా చాలు, నేను చెప్పే మాటలు చూసుకోండి. నా ఛానల్ వెరిఫికేషన్ చేసుకో తమ్ముడు, నీకు తెలియదు అనుకుంటా కదా, నా ఛానల్ వెరిఫికేషన్ చేసుకో. అన్ని మంచి వీడియోలు సమాజానికి పనికొచ్చే ఒక్క వల్గర్ కంటెంట్ ఉండదు. నువ్వు పెద్ద పెద్ద వాళ్ళని, పెద్ద పెద్ద స్థాయి వ్యక్తులని నువ్వు టార్గెట్ చేసి మాట్లాడి నీకేదో ఒక పదివేలు ఇరవై వేలు వ్యూస్ వచ్చి మాత్రాన నువ్వు తోపు కాదు, నువ్వు తురుము కాదు. ఆ విషయం నీకు తెలుసు. లేదు నీ తోపుతనం ఏంటో, నీ తురుము ఏందో, లేకపోతే నీ బుర్రలో ఎంత జ్ఞానం ఉందో నీకు నువ్వు ప్రూవ్ చేసుకోవాలనుకుంటే రా, నేను నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా, మన ఇద్దరం ఒక ఇంటర్వ్యూ చేద్దాం. ఇంటర్వ్యూలో సబ్జెక్టు టాపిక్ నేనేం చెప్పను. నువ్వు నన్ను ఇంటర్వ్యూ చేస్తావా, నేను నిన్ను ఇంటర్వ్యూ చేయాలా చెప్పు. ఇద్దరం లేదా ఒక చిట్ చాట్ లాగా చేద్దాం. నీ బుర్రలో ఎంత గుజ్జు ఉందో, నా బుర్రలో ఎంత గుజ్జు ఉందో ప్రజలకు తెలియపరుద్దాం. నేను అడిగిన ప్రతి ప్రశ్నకు నువ్వు సమాధానాలు చెప్పలేకపోతే నువ్వు మీడియా వదిలేసి, మీడియా కాదులే, నువ్వు యూట్యూబరు కదా, నీ యూట్యూబ్లో ఇంకెప్పుడు నువ్వు రావణన్న గురించి కానీ లేకపోతే అసలు ప్రజల గురించి వదిలేసే, నువ్వు పనికిరావు, ఓకేనా? నువ్వు అప్పుడు దళిత విషయంలో, కైకలూరు విషయాల్లో పారిపోయావు, ఛాలెంజ్ విసిరా, నువ్వు రారా బాబు అని చెప్పి రాలా. ఇప్పటికీ ఛాలెంజ్ చేస్తున్నా, దా ఒక ఇంటర్వ్యూ చేద్దాం, ఒక ఇంటర్వ్యూలో కూర్చుందాం. ఈ టాపిక్స్ సబ్జెక్టు నేను చెప్పను, నేను అడిగిన ప్రశ్నలకు నువ్వు ఆన్సర్ ఇవ్వలేవు, అది నాకు తెలుసు. నా జ్ఞానం ఏంటో, నా నాలెడ్జ్ ఏంటో నాకు తెలుసు. నువ్వు ఎంతసేపు చిల్లర వీడియోలు చేసుకుంటా వాళ్ళ మీద వీళ్ళ వీళ్ళ చిల్లర బతుకులు, లేకపోతే గడ్డిది అంటున్నావు కాబట్టి నువ్వు వాళ్ళ మీద వీళ్ళ, నువ్వు సమాజానికి పనికొచ్చే విషయాలు, పనికొచ్చే వీడియోలు చేయి.
రోస్టింగ్ వీడియోలు ఏమవుతుందిరా రోస్టింగ్ వీడియోలు చేస్తే? అంటే రోస్టింగ్ వీడియోలు చేస్తే అయిపోయిందా? నువ్వు తోపుగాడివా? రోస్టింగ్ ఒకళ్ళనే బొమ్మేసి వాళ్ళ తమ్మునేల్స్లో వాళ్ళ బొమ్మ పెట్టి నువ్వేదో కామెడీ కామెడీ వీడియోలు చిల్లర చిల్లర అంటారు అట్లాంటి వాళ్ళని. నీలాంటి వాళ్ళని చిల్లరోళ్ళు అంటారు నా దృష్టిలో. నువ్వు చిల్లర వీడియోలు చేసుకుంటావు, రావణన్న మీద వీడియోలు చేస్తే బ్రతుకు, రావణన్న ఫోటో పెట్టుకొని బ్రతుకు, రూపాయి వస్తుందిగా బ్రతుకు. కానీ ప్రజలకి పేదవాళ్ళకు కూడా కొంత ఉపయోగకరంగా ఉండంటున్నా. ఎక్కడన్నా పేదవాళ్ళు ఇప్పుడు కోదాడలో దళిత కుర్రాడిని ఏదో లాకప్ డెత్ చేసి చంపేశారంట, దాని గురించి మాట్లాడు, దాని గురించి మాట్లాడరా. తెలంగాణలో బండి సంజయ్ కులమత విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు, వాటి గురించి మాట్లాడు. తెలంగాణలో రాత్రి అమీర్ హైదరాబాద్ అమీర్పేట దగ్గర ఆడవాళ్ళు విచ్చలవిడి వ్యభిచారం జరుగుతుంది, దాని గురించి వీడియోలు చేసి స్టింగ్ ఆపరేషన్ చేయి. రైతులు ఉన్నారు, రైతుల సమస్యలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, రైతుల గురించి వీడియో చేయి. ట్రాన్స్జెండర్లు చిల్లర చిల్లరగా చేసి గొడవలు చేసి రోడ్డు మీద నానా బేభత్సం, వాటి గురించి వీడియోలు చేయి. ఇవేమి చేయకుండా నువ్వు పనికి మాలిన వీడియోలని చేస్తావేంద్రా పిల్లోడా? ఏంటి నీ వయసు ఏంటి, నీ కథ ఏందిరా బాయ్? ఏంది నీ కథ ఏంది, నీ వయసు ఏంది? యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే నువ్వు విలేకరవా? ఒకటి గుర్తుపెట్టుకోండి, యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతున్న ప్రతి ఒక్కడు విలేకరు, రిపోర్టరు, జర్నలిస్టులు కాదండి. వాళ్ళు యూట్యూబర్ల కిందే వస్తారు. జర్నలిస్టులు విలేకరులు అంటే ప్రజల సమస్యలు ప్రభుత్వాలకు వినిపించాలి, ప్రజల కోసం ప్రజల పక్షాన్ని నిలబడి గొంతు వినిపించాలి. ప్రజలకు ఆపద అంటే మన వంతు మన వాయిస్ని వినిపించి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా పనిచేయాలి. ఇది మీడియా, ఇది విలేకరే లేకపోతే జర్నలిస్టులు అంటే. కానీ ఈ రోజుల్లో జర్నలిజం, మీడియా అంతా విలువలు పోయినాయి అనుకోండి. ఇక ఎక్కడో మాలాంటి వాళ్ళం నూటికో కూటికో ఒకళ్ళిద్దరు ఉండి మేము పని చేయాల్సి తప్పదేక. ఇక మరి మేము కేసులైనా ఏదైనా మేము ఎదుర్కోవాల్సిందే. కాబట్టి ఈ పిల్లోడికి akshayraj youtuber pilla bachha, వీడిని ఫాలో అవ్వద్దండి. మన వాళ్ళు ఎవరో ప్రశ్న ఛానల్ చూసేవాళ్ళు కాబట్టి మన వాళ్ళు వీడిని ఫాలో అవ్వద్దు. సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకుంటే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పనికి మాలిన యూట్యూబ్లు మనకెందుకు, మనకు అవసరంలా. పిల్లోళ్ళు వీళ్ళంతా చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడిప్పుడే ఓనమాలు నేర్చుకొని యూట్యూబ్ పెట్టుకొని ఏదో ఒక సిస్టమ్ ఎడిటర్ పెట్టుకొని ఏదో వీళ్ళు హడావుడి చేస్తూ ఉన్నారు తప్ప, వీళ్ళు రియాలిటీలోకి వస్తే పోలీసు వాళ్ళు ఒక తాగి ఒక ఫోన్ వెళ్తే పట్టి వీళ్ళు భయపడిపోతారు. వీడు అదే భయపడిపోయాడు. పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే భయపడిపోతారు వీళ్ళు. మనం పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే మనం భయపడం, మనం ఆన్సర్ ఇస్తాము, అవసరమైతే వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి కలుస్తాం. ఎందుకంటే మనం తప్పు చేయం కాబట్టి, ప్రజల కోసం పనిచేస్తున్నాం కాబట్టి. కానీ ఇలాంటి పిల్లలకి పోలీసు వాళ్ళ నుంచి ఫోన్ చేస్తే తత్త తత్త తుత్తు తుత్తు అంటాడు. వాడు మాట్లాడే మాటలే కొంచెం వాడి మొహం ఇంత మూతి ఇంతలా పెట్టుకొని ఏదో చేస్తూ ఉంటాడు akshayraj అనేవాడు. కాబట్టి ఈ అంతే, ఇక వాడి గురించి ఇంకేం చెప్తాం, ఇంకా చెప్పాల్సింది ఏం లేదు. ఈ వీడియో చూసిన తర్వాత వాడి యొక్క అభిప్రాయం ఎలా ఉంటుందో కూడా మనం చూద్దాం. Thank you అండి.